హలో ఫ్రెండ్స్, మనం చాలాసార్లు బ్రహ్మ పదార్థం అని వినే ఉంటాం. దాని గురించి డీటెయిల్స్. బ్రహ్మ అంటే ఏమిటి? బ్రహ్మ అనేది సాధారణ దేవత కాదు. ఇది మార్పు లేని సర్వవ్యాప్త అనంతమైన శుద్ధమైన తత్వం. అది నిర్గుణం, నిరాకారం. అది మనకు కనిపించదు కానీ అన్నింటిలోనూ ఉన్నది. అది ఆత్మగా మనలోనూ ఉంటుంది. దీన్నే అహం బ్రహ్మాస్మి అంటారు. అంటే నేను బ్రహ్మనే. పదార్థం అంటే కనబడే వస్తువు. ప్రకృతిలో కనిపించే జడ పదార్థం కావచ్చు. పర్వతం, నది, మన శరీరం లేదా మన భావాలు, ఆలోచనలు కూడా ఒక పదార్థమే. బ్రహ్మ పదార్థం అంటే ఏమిటి? బ్రహ్మ పదార్థంలోనూ ప్రతి పదార్థంలోనూ బ్రహ్మ ఉన్నది. అంటే ఇహలోక ప్రతి వస్తువు ఒక బ్రహ్మ రూపమే. మనం దాన్ని విడదీయటం వల్లే తేడా కనిపిస్తుంది. ఈ తత్వాన్ని అనుసరించేవారు దృష్టికోణాన్ని మార్చుకొని దుర్మార్గులుండే మనిషిలోనూ బ్రహ్మనే చూస్తారు. పుట్టే చెట్టు, నది, గాలి, అగ్ని అన్నింటిలోనూ పరమతత్వాన్ని అనుభవిస్తారు. బ్రహ్మ పదార్థాన్ని గుర్తించాలంటే ఏం కావాలి? ఇంద్రియ జయము, ధ్యానం, జ్ఞానం, వివేకం, విచక్షణ. ఉదాహరణ అంటే ఏంటంటే, ఒక మట్టి గిన్నెను తీసుకోండి. అది మట్టితో తయారవుతుంది. గిన్నె క్షయమవుతుంది కానీ మట్టి ఏమీ క్షయం లేదు. అలాగే ఈ శరీరం, మన మనసు, భావాలు అన్నీ బ్రహ్మరూపాలు. అవి మారుతాయి కానీ వాటి వెనక ఉండే తత్వం బ్రహ్మసూత్రం మాత్రం శాశ్వతం. ఉపనిషత్తుల సారాంశం: బ్రహ్మ నుండి ప్రపంచం ఉద్భవించింది. నీవే పరబ్రహ్మతత్వం. బ్రహ్మ పదార్థం జ్ఞానం కలవారే మోక్షాన్ని పొందుతారు. సో చివరిగా బ్రహ్మ పదార్థం తెలుసుకోవటం అంటే ఆత్మను తెలుసుకోవటం. మన చుట్టూ కనిపించే ప్రతి దానిలో పరమ సత్యాన్ని చూసే కళను అభివృద్ధి చేసుకోవటం. కానీ మనుషులు ఏం చేస్తారంటే, మాయలో మునిగిన ప్రపంచంలో బ్రహ్మను కనిపెట్టగలిగిన వాడే నిజమైన జ్ఞాని. సో మనుషులు అందరూ మాయలో ఉంటూ బ్రహ్మతత్వాన్ని అర్థం చేసుకోలేక నాది నీది, వాడు వీడు, వాడు మంచోడు, వీడు చెడ్డోడు అని డివైడ్ చేసుకొని ఈ మాయలో బతుకుతూ ఉంటారు. కానీ నిజమైన తత్వాన్ని తెలుసుకున్నవాడు ఎవడైతే వాడే జ్ఞాని. సో అలాంటి వాళ్ళకి కోపం, ప్రేమ, దయ, బాధ ఇలాంటివి ఏమి ఉండవు. కానీ నిజంగా చెప్పాలంటే ప్రతి ఒక్కరి లైఫ్లో ఒక స్టేజ్లో ఇది అనుభవిస్తారు. అది కొంతమందికి ఎర్లీగా అవ్వచ్చు, కానీ లాస్ట్ స్టేజ్లో కూడా అవ్వచ్చు. ఆ టైంకి అర్థం చేసుకుంటారు యాక్చువల్గా మనం ఏం చేసాము, ఆ యాక్చువల్ నిజాన్ని తెలుసుకుంటారు. Just for funny guys, thank you.